ప్రైజ్ లార్డ్. ప్రభుయేసు నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములను తెలియజేస్తున్నాను. ఈ రోజు మన యొక్క వాక్య అంశము నయమాను. నయమాను గురించి మనం ఈ రోజు తెలుసుకుందాము. వాక్య భాగము మనము చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము. యెహోవాకు సాటి అయిన దేవుడు లేడు అని రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 15 వచనం ద్వారా వాక్యము సెలవిస్తుంది. మన దేవుడికి సాటి అయిన దేవుడు లేడు అని దేవుని యొక్క వాక్యము ఇక్కడ వివరిస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకి తెలియజేస్తుంది. దేవుని యొక్క వాక్యము ఇక్కడ మనతో మాట్లాడుతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక సిరియా దేశపు రాజు దగ్గర నయమాను అను ఒక సైన్యాధిపతి ఉండేటువంటి వాడై ఉంటున్నాడు. అతడు మహాపరాక్రమశాలి. అదే విధంగా ఎన్నో యుద్ధాలు చేసి రాజుకు అదే విధంగా దేశానికి కూడా జయమును కలగజేసినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. రాజ్యాన్ని విస్తరింప చేసినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అందువలన రాజు నయమానుకు ఎక్కువగా గౌరవించేటువంటి వ్యక్తిగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. రాజు చేత గౌరవము పొందుకున్నటువంటి వ్యక్తి ఈ యొక్క నయమాను అయి ఉంటున్నాడు. నయమానుకు చాలా మంచి లక్షణాలు కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ అతడు ఒక కుష్ఠరోగి అయి ఉంటున్నాడు. నయమాను మంచి లక్షణాలను కలిగి ఉన్నాడు, కానీ అతడు ఒక కుష్ఠరోగి అయి ఉంటున్నాడు. అందువలన అతడు కుష్ఠరోగి అయినందువలన ఎప్పుడు కూడా తన వ్యాధిని గురించి బాధపడుతూ ఉండేటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు ఈ యొక్క నయమాను. అతని యొక్క భార్య దగ్గర ఇజ్రాయెల్ దేశము నుండి బానిసగా తెచ్చినటువంటి ఒక బాలిక ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఆ బాలిక నయమాను భార్యకు ఒక సలహా ఇచ్చినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ యొక్క అమ్మ, ఆ యొక్క యజమానురాలికి ఈ యొక్క బాలిక చెప్తున్నటువంటి మాటలు, షోమ్రోను దగ్గర ఇక్కడ ఎలీషా అనే ఒక దైవజనుడు ఉన్నాడు, నా యజమానుని ఆయన దగ్గరికి వెళితే తప్పకుండా అతడు స్వస్థత పొందుతాడని తన యొక్క యజమానురాలికి ఇక ఇజ్రాయిల్ బాలిక చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఇక నయమాను సిరియా ఇక్కడ నయమాను ఇక వెళ్లి సిరియా రాజుకు ఈ సంగతి చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అయితే సిరియా రాజు ఇజ్రాయెల్ రాజు దగ్గరికి ఒక దూతను పంపించినట్టుగా మనము చూస్తున్నాము. ఆ దూత 20 మనుగుల వెండి, అదే విధంగా 1,20,000 రూపాయల బంగారము, అదే విధంగా 10 దుస్తుల బట్టలను కానుకగా పంపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ యొక్క సైన్యాధిపతి అయిన నయమాను యొక్క కుష్ఠ రోగాన్ని ఎలాగైనా బాగు చేయించమని లేఖ రాసి పంపినట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఆ లేఖ చదివినటువంటి ఇజ్రాయేలు రాజు దుఃఖంతో తన యొక్క బట్టలను చింపుకున్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. ఒకరిని చంపడానికి అదే విధంగా బ్రతికించడానికి నేనేమైనా దేవుడినా అని ఆ యొక్క రాజు పలికినట్టుగా మనము చూస్తున్నాము. నయమానుకున్నటువంటి కుష్ఠ రోగము బాగు చేయించమని రాజు నాకు పత్రిక పంపించాడు అని, అదేవిధంగా సిరియా రాజు నాతో కలహము పెట్టుకోవడానికి ఈ పని చేశాడని ఎంతో బాధపడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. ఈ యొక్క విషయము తన యొక్క అధికారులందరికీ కూడా చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. రాజు చాలా దుఃఖంలో ఉన్నాడని ఎలీషా ప్రవక్తకు తెలిసినప్పుడు, రాజా నీవు నీ వస్త్రములు చింపుకోవడము ఎందుకు? ఇజ్రాయేలులో ఒక ప్రవక్త ఉన్నాడని సిరియా రాజుకు తెలియనట్లుగా ఆ కుష్ఠరోగిని నా దగ్గరికి పంపించమని ఇక్కడ చెప్పి పంపించినట్టుగా కూడా మనము చూస్తున్నాము. అదే విధంగా నయమాను గుర్రములతో, అదే విధంగా రథములతో, పరివారంతో, కానుకలతో ఇక్కడ ఎలీషా ఇంటి ముందు నిలిచి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఎలీషా, నీవు వెళ్ళి యోర్దాను నదిలో 7 మార్లు స్నానము చేయమని, నీ కుష్ఠరోగము బాగుపడుతుంది అని ఒక దూత ద్వారా చెప్పి పంపించినట్టుగా మనము చూస్తున్నాము. ఇక దూత మాటలు విన్నటువంటి నయమాను కోపంతో వెనక్కి తిరిగి వెళ్ళినట్టుగా చూస్తున్నాము. అయితే ఆ యొక్క ప్రవక్త దగ్గరికి వచ్చి అతను నా శరీరాన్ని తాకి నా రోగము బాగు చేస్తాడని నేను అనుకున్నానని ఇక నయమాను తలంచినట్టుగా మనము చూస్తున్నాము. కానీ ఇక యోర్దాను నదిలో 7 సార్లు నన్ను స్నానము చేయమని చెప్పి పంపించాడని ఆ దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క అదే విధంగా ఆ దేశం, ఆ ఇజ్రాయేల్ దేశపు నదుల కంటే కూడా మంచివి మా దేశంలో లేవా అని ఇక నయమాను తలంచినట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు నయమాను దాసుడు ఒకడు, అయ్యా ఆ ప్రవక్త ఇంతకంటే గొప్ప పని ఏదైనా చేయమని ఆదేశిస్తే చేయవా అని అతనితో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క సలహా నయమానుకు నచ్చినప్పుడు అతడు వెళ్లి యోర్దాను నదిలో అక్కడ 7 సార్లు మునగగానే అతని యొక్క శరీరము పసిపిల్లల శరీరము వలె మారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అతడు పూర్తిగా స్వస్థత పొంది ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. నయమానుకు పట్టరాని సంతోషము కలిగినట్టుగా కూడా మనము చూస్తున్నాము. వెంటనే అతడు ఎలీషా దగ్గరికి తిరిగి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. తాను తెచ్చినటువంటి ఆ యొక్క కానుకలను ఇక ఎలీషా ప్రవక్తకు అతడు ఇయ్యబోయాడు. కానీ ఎలీషా తీసుకోనలేదు. తన దగ్గర నుంచి ఏ కానుక కూడా ఎలీషా ప్రవక్త తీసుకోలేదు. అప్పుడు నయమాను ఇజ్రాయేల్ దేవుడే నిజమైన దేవుడు అని అక్కడ స్తుతించినట్లుగా కూడా మనము చూస్తున్నాము. ఎలీషా దగ్గర సెలవు తీసుకొని తన దేశానికి తిరిగి వెళ్ళినట్టుగా చూస్తున్నాము నయమానును.
జరిగినటువంటి విషయం అంతా కూడా ఎలీషా శిష్యుడు ఇక గేహాజీ గమనిస్తూ ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అతనికి తన యజమాని చేసినటువంటి పని ఇక్కడ పూర్తిగా నచ్చలేదు. సులభంగా లభిస్తున్నటువంటి వెండి బంగారము ప్రశస్త వస్త్రాలను ఇక ఎలీషా తిరస్కరించినందువలన ఎంతో బాధపడ్డట్టుగా కూడా మనము చూస్తున్నాము. వెంటనే నయమాను దగ్గరికి పరుగు తీసినట్టుగా మనము చూస్తున్నాము. దారిలో అతన్ని కలుసుకొని, అయ్యా ఇప్పుడే నా యజమాను దగ్గరకు ఎఫ్రాయిము నుండి ఇద్దరు శిష్యులు వచ్చారు, వారి కోసము 2 మనుగుల వెండి 2 జతల బట్టలు మీ వద్ద ఇప్పించుకొని రమ్మని నా యజమాని చెప్పి పంపించాడు అని అబద్ధము ఇక్కడ గేహాజీ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నయమాను గేహాజీ యొక్క మాటలను నమ్మాడు. నీకు ఇష్టమైతే రెట్టింపు తీసుకొని వెళ్ళమని చెప్పి సేవకుల ద్వారా 4 మనుగుల వెండిని 2 జతల బట్టలను సేవకుల ద్వారా ఇక గేహాజీకి ఇప్పి పంపించినట్లుగా మనము చూస్తున్నాము. గేహాజీ వాటిని దాచిపెట్టి ఏమీ ఎరగని ఏమీ తెలియని వాని వలె ఇక ఎలీషా యొద్దకు వచ్చి నిలబడ్డట్టుగా మనము చూస్తున్నాము. అప్పుడు ఎలీషా ఇక గేహాజీతో అంటున్నాడు, గేహాజీ నువ్వు ఎక్కడ నుండి వచ్చావు, నేను అడిగి వచ్చావని అడిగినప్పుడు గేహాజీ అందుకు నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడనే ఉన్నాను అని సమాధానము చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అందుకు ఇక్కడ ఎలీషా, ఆ మనుషుడు రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు వచ్చినప్పుడు నా యొక్క మనసు నీతో కూడా రాలేదా అని ద్రవ్యము వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, ఎడ్లను, గొర్రెలను, దాస దాసీలను సంపాదించుకొనుటకు ఇది సమయమా? నీవు నాకే కాదు యెహోవాకు కూడా ఇష్టం లేనటువంటి పని చేశావు కనుక నయమానుకున్నటువంటి యొక్క కుష్ఠ రోగము నీకు నీ సంతతికి సదాకాలము ఉండునుగాక అని ఇక్కడ గేహాజీతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా వెంటనే గేహాజీ శరీరము కుష్ఠము వలన తెల్లగా మారిపోయినట్టుగా మనము చూస్తున్నాము. అతడు ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్లిపోయినట్టుగా మనము చూస్తున్నాము. ఎలీషా చేసినటువంటి అద్భుత కార్యము వలన యెహోవా దేవునికి మహిమ, అదేవిధంగా ఘనత కలిగినట్టుగా మనము చూస్తున్నాము. అన్యుడైనటువంటి నయమాను యెహోవా దేవునిని స్తుతించినట్లుగా మనము చూస్తున్నాము. ఆయనను పూజించాలని నిర్ణయించుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. ప్రవక్త దగ్గర ఉంటూ యెహోవా దేవుని స్తుతిస్తూ జీవితము గడుపుతున్నటువంటి ఇక గేహాజీ ధనాశ వలన శపింపబడి తరతరాలు కుష్ఠరోగాన్ని అక్కడ సంపాదించుకున్నట్టుగా కూడా మనము చూస్తున్నాము. వాక్య భాగంలో దేవునిని నమ్ముకున్న వారు స్వస్థత పొందుతారని, కష్టాలను అధిగమిస్తారని, ఆయన చిత్తానికి విరుద్ధంగా ప్రవర్తించిన వారు శాపానికి గురి అవుతారు అని మనము గ్రహించాలి. ఇక్కడ నయమాను గేహాజీలను బట్టి.
దేవుడు సర్వశక్తి మంతుడై ఉంటున్నాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. నయమాను ఇంట్లో ఉంటున్నటువంటి ఇజ్రాయేలు బాలిక తన యజమాను రాలికి మంచి సలహా ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క బిడ్డలు కూడా ఇతరులకు మేలు చేసేటువంటి వారంగా ఉండాలి. మంచి మార్గాలను చూపించేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనము ద్వారా ఇజ్రాయేలులో ఉన్నటువంటి దేవుడు తప్ప లోకమంతటి ఎందునో మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుణ్ణి అందు విశ్వాసం ఉంచి ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గర ఉన్నటువంటి గేహాజీ ధనాశ వలన తాను తన తరములన్నీ కూడా కుష్ఠరోగము తెచ్చుకున్నవి. ఇజ్రాయేలు బాలిక, చిన్న బాలిక చెప్పినటువంటి మాట మేరకు నమ్మి విశ్వసించి నయమాను ఎలీషా దగ్గరికి వచ్చి తను స్వస్థత పొందుకొని యెహోవా దేవుడే దేవుడు అని నమ్మి విశ్వసించి దేవుణ్ణి స్తుతించి పూజించినట్టుగా మనము చూస్తున్నాము. కనుక మనము దేవుని యొక్క బిడ్డలమే కావచ్చు. మన జీవితాలలో ఈ లోకం అనేటువంటి ఆశలను మన నుండి తీసివేసుకొని ప్రభువు యొక్క చిత్తానుసారంగా జీవించేటువంటి వారంగా ఉండాలి. నయమాను అన్యుడైనప్పటికీ కూడా ప్రభువుని స్తుతించి పూజించి ఉన్నాడు. అదే విధంగా ఇజ్రాయేల్ బాలిక చిన్న బిడ్డ అయినప్పటికీ కూడా మంచి సలహా ఇచ్చినట్టుగా చూస్తున్నాము. కనుక మంచి చేయడానికి ఇష్టపడేటువంటి వారంగా ఉండాలి. ఇతరులను మనము దేవుని యొక్క ప్రేమకు దగ్గరగా చేసేటువంటి వారంగా ఉండాలి. ఇజ్రాయేల్ దేవుడు తప్ప ఇలాంటి దేవుడు ఇంకా వేరొకడు లేడు అని వాక్యము సెలవిస్తుంది. కనుక మన దేవుని నామ మహిమ ఘనత కొరకై మనము పనిచేసేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలభరితం అవును గాక. ఆమేన్.